Israel ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు ఫ్రాన్స్ దేశానికి సంబంధించిన వాళ్ళ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మ్యాక్రోన్ ఇతనికి ఒక వీడియో పెట్టాడు. ఈ వీడియోలో డైరెక్ట్గా ఎప్పుడు కూడా ఇలా మాట్లాడరండి, కానీ మరి బెంజమిన్ నెతన్యాహుకి ఎంత కోపం వచ్చింది అంటే డైరెక్ట్గా మిస్టర్ మ్యాక్రోన్ మిమ్మల్ని ఉద్దేశించి నేను మాట్లాడుతున్నాను, ఇవాళ నేను ప్రపంచ శాంతి కోసం 7 ఫ్రంట్ వార్ చేస్తున్నాను. అంటే 7 శత్రువులు, వీళ్ళని అట్ ఏ టైం నేను ఎదుర్కొంటున్నాను, దీన్ని మీరు గమనిస్తున్నారా? మీరు ఎంత తప్పు చేశారు అంటే ఇవాళ ఇజ్రాయెల్కి ఆయుధాలు ఇవ్వము, మీరు యుద్ధాన్ని ఆపడం లేదు, ఇంకా ఇంకా కూడా ఎస్కలేట్ చేస్తూ పోతున్నారు. సో మా దేశం నుంచి మీకు ఎటువంటి సహాయ సహకారాలు ఇక అందవు అని చెప్పి ఓపెన్గా చెప్పారు కదా. మీకు చరిత్ర తెలుసా? మీరు ఎవరు మాకు ఆయుధాలు ఇచ్చినా ఇవ్వకపోయినా, అంటే ఎవరు అంటే వెస్టర్న్ కంట్రీస్, యూరోప్ కంట్రీస్, మీరు మాకు ఆయుధాలు ఇచ్చినా ఇవ్వకపోయినా ఈ యుద్ధము ఇలాగే కొనసాగుతుంది, అంతిమ విజయం మాదే, దీనిని మీరు గుర్తు పెట్టుకోండి. కానీ మీరు చేసిన ఈ తప్పులు మాత్రము చరిత్ర పుటాల్లో మిగిలిపోతాయి అని చెప్పి చాలా ఘాటుగా, చాలా కోపంగా, చాలా ఆవేశంగా మీకు బెంజమిన్ నెతన్యాహు మాట్లాడారు. ఇప్పుడు మీరు అడగొచ్చు, ఏమండి పాలస్తీనియాకు ఇజ్రాయెల్కి లేదా ఈరాన్కి ఇజ్రాయెల్కి మధ్య యుద్ధము అన్నప్పుడు ఈ వెస్టర్న్ కంట్రీస్ ఏంటి, ఈ ఫ్రాన్స్ ఏంటి, బెంజమిన్ నెతన్యాహు అసలు వీళ్ళ సహాయం ఎందుకు అడుగుతున్నాడు? ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఈ ప్రపంచంలో ముఖ్యంగా మిడిల్ ఈస్ట్ ప్రాంతాలలో, ఈ దేశాలలో ఎక్కడ యుద్ధము జరిగినా కూడా ఇది చమురు యుద్ధమే అని చెప్పి నేను 2-3 వీడియోస్లో మాట్లాడాను. అంటే ఆయిల్స్ కోసమే వీళ్ళు ఇలా యుద్ధాలు చేస్తూ ఉంటారు. సో ఇవాళ గాజా స్ట్రిప్ అని చెప్పి మనం మాట్లాడతాం. మీరు ఇవాళ అక్కడికి వెళ్ళారు అనుకోండి, ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్సెస్ అక్కడ ఉంటారు. ఎందుకు ఉంటారు అంటే ఆ చుట్టుపక్కల మీకు కుప్పలు తెప్పలుగా ఈ చమురు బావులు ఉంటాయండి, మీకు ఆయిల్ పైప్ లైన్స్ ఉంటాయి. 1979 దాకా కూడా మీరు చూసారనుకోండి, మీకు యునైటెడ్ కింగ్డమ్, ప్రస్తుతం మనం మాట్లాడుతున్న గ్రేట్ బ్రిటన్, వీళ్ళు ఈరాన్ వద్దే చమురు కొంటూ వచ్చారు. సో దీనికి అంతా కూడా ఏంటి, పెద్ద పెద్ద ఫెసిలిటీస్, ఆయిల్ పైప్ లైన్స్, మీకు ఈ షిప్ యార్డ్ల వద్ద అంతా కూడా మీకు ఆయిల్ ఎక్స్పోర్ట్స్ జరిగేవి. సో ఇప్పుడు ఇజ్రాయెల్ ఏంటి, మీకోసరమే, మీ వెస్టర్న్ కంట్రీస్ కోసరమే మేము ఇంత పెద్ద యుద్ధము చేస్తున్నాం. హమాస్ని తరిమివేస్తాము, రేపు హిజ్బుల్లాను లేకుండా చేస్తాము, లెబనాన్లో ఎన్నో ప్రాంతాలను మేము స్వాధీనము చేసుకుంటాము. ఎందుకండి చేస్తాం ఇదంతా? సరదానా మాకు? ఇంతంతమంది మా సైనికులు, కమాండోస్ చనిపోతున్నారు, మరి బలిదానమంతా ఎందుకు? మా బాస్ అమెరికా, అమెరికాను తృప్తిపరచడానికి వాళ్లకు కావలసిన ఈ ఆయిల్ సప్లై. రేపు మిడిల్ ఈస్ట్ దేశాలు, అరబ్ దేశాలు, మీకు యుఏఈ అనండి, సౌదీ అరేబియా నుండి ఖతార్ వీళ్లతో సంబంధమే లేకుండా ఇజ్రాయెల్ ఉంటే చాలు, ఎక్కడా కూడా మనకు ఈ ఆయిల్ సప్లైలో డెఫిషియన్సీ అనేది ఉండదు. ఎందుకు ఇన్ని ప్రాంతాలు కూడా ఇవాళ ఇజ్రాయెల్ చేతికి వచ్చేస్తుంది కదా. మేము ఇంత పెద్ద ప్లాన్ వేస్తే నెక్స్ట్ 10 ఇయర్స్లో ఈ ప్రపంచం ఎలా ఉంటుందో ఊహించి ఇంత పెద్ద యుద్ధము చేస్తూ ఉంటే ఆ మాత్రం మీకు జ్ఞానము లేదా? నువ్వు నాకు ఆయుధాలు ఇవ్వను అని చెప్పి చెప్తావా? నీ పిచ్చి కానీ నేను యుద్ధమే మీకోసరమే చేస్తున్నాను, ఇది తెలియదా? ఇంత పెద్ద నిజాన్ని మీకు బెంజమిన్ నెతన్యాహు వీడియోలో చెప్తున్నాడు. ఇప్పుడు అందరూ అదే ఆలోచిస్తారు. మీకు ఫ్రాన్స్ వాళ్ళు, యూకే వాళ్ళు, అమెరికా వాళ్ళు ఇజ్రాయెల్కి ఎందుకు ఆయుధాలు ఇవ్వాలి, ఎందుకు ఇంతంత డబ్బు ఇవ్వాలి, ఎందుకు ఇంతలాగా ఇజ్రాయెల్ని కాపాడాలి అంటే వాళ్ళ కోసమే వీళ్ళు యుద్ధము చేస్తున్నారు. ఇది చాలామందికి తెలియదు. కానీ మీకు ఈరాన్ అనబడే దేశాన్ని మీకు కవ్వించి వాడిని యుద్ధంలోకి లాగి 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 ఫైనల్గా ఈరాక్ లాగే ఈరాన్ అనబడే ఒక దేశాన్ని వీళ్ళు సృష్టించాలండి. ఇప్పుడు ఇస్మాయిల్ ఖానీ అంటారు. అంటే 2020లో కాసిం సులైమాని అని చెప్పి ఈరాన్ యొక్క చీఫ్ కమాండర్, మీకు చాలా చాలా పవర్ఫుల్ మ్యాన్. మీకు ఎక్కడ ఈరాకులో బాగ్దాద్ వద్ద ఒక ఎయిర్పోర్ట్ వద్ద అమెరికా వాళ్ళు అతని మీద, అతని కాన్వాయ్ మీద దాడులు చేసి అతని లేపేశారు. అతని తర్వాత పొజిషన్లో మీకు ఇస్మాయిల్ ఖానీ, మీకు ఈరాన్కి సంబంధించిన క్వాడ్స్ ఫోర్స్ అని అంటారు, చాలా చాలా పవర్ఫుల్ సైన్యము, దాని యొక్క కమాండర్. ఏమైంది మీకు ఇప్పుడు పతా లేడండి. అంటే నజరుల్లా మరణించిన తరువాత హుటాహుటిగా ఇతను ఏం చేశాడు, ఈరాన్ నుంచి లెబనాన్కి వచ్చాడు. కరెక్ట్గా ఇదే టైంలో నజరుల్లా యొక్క నెక్స్ట్ అంటే నెక్స్ట్ హిజ్బుల్లా చీఫ్ ఎవరు అంటే సఫీద్దీన్ అంటారు. సో ఈ సఫీద్దీన్ని కలవడానికి మీకు ఇస్మాయిల్ అక్కడికి వెళ్ళారు. ఎక్కడికి? లెబనాన్కి, బైరూత్. వెళ్ళినప్పుడు సడన్గా ఇజ్రాయెల్ వాళ్ళు చాలా పెద్ద లెవెల్లో ఎయిర్ స్ట్రైక్స్ చేశారు. అంటే నజరుల్లా పోయాడు, అతని తరువాత వీళ్ళు కొత్త చీఫ్ని నియమితం చెయ్యబోతున్నారు అన్న వార్తలు, అతన్ని కూడా లేపేస్తే హిజ్బుల్లా నాయకుడే లేకుండా టోటల్గా కామ్ అయిపోతారు, వాళ్ళు మనతో యుద్ధము చెయ్యలేరు అని భావించి ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్సెస్ ఒక భీకరమైన ఎయిర్ స్ట్రైక్ చేశారు. సో సఫీదుద్దీన్ అందులో మరణించాడు. అంటే ఇతను పదవి స్వీకరణ చేసిన వితిన్ అవర్స్ చనిపోయాడండి. కానీ ఇక్కడ వార్త ఏంటి, ఇస్మాయిల్ ఖానీ ఇతన్ని కలవడానికి వెళ్ళిన వ్యక్తి గత వారము రోజుల నుంచి ఎక్కడ ఉన్నాడో తెలియడం. ఏంటి, ఈరాన్ యొక్క చీఫ్ కమాండర్ అంటే ఏంటి, ఇస్లామిక్ రెవల్యూషనరీ గార్డ్స్ కార్ప్స్, దాని యొక్క అతి ముఖ్యమైన కమాండర్ వారము రోజుల నుంచి ఎక్కడ ఉన్నాడో ఎవరికి తెలియడం లేదు. అందరూ ఎంక్వైరీలు చేస్తున్నారు, ఫోన్లు చేస్తున్నారు, పతా లేదు. ఇతని ఫోన్ని ఎవరు లిఫ్ట్ చేయడం లేదు. సో ఫైనల్గా ఇవాళ వచ్చిన వార్తలు ఏమిటంటే, ఈ సఫీదుద్దీన్తో అతన్ని కలవడానికి కదా వెళ్ళాడు, సో అక్కడే ఇతను కూడా మరణించాడు.
అంటే ఇరాన్ యొక్క చీఫ్ కమాండర్ ఇంత దారుణంగా చనిపోయాడు, ఇజ్రాయెల్ ఎయిర్ స్ట్రైక్స్లో మరణించాడు అన్నప్పుడు ఇరాన్ యొక్క రెస్పాన్స్ ఎలా ఉండాలి, ఇరాన్ ఏ లెవెల్లో మీకు రియాక్ట్ అవ్వాలి అంటే చూడండి ఇజ్రాయెల్ ఎంతలాగా వాళ్ళని అంటే వెతికి వెతికి ఇప్పుడు వాళ్ళ సుప్రీం లీడర్కి, వాళ్ళ ప్రభుత్వానికి, అలాగే వాళ్ళ సైన్యానికి ఇలాంటి కమాండర్స్ ఎక్కడెక్కడ దాక్కుంటారు, సో ఏ బంకర్లో ఉంటారో తెలియదండి. కానీ మోసాద్కి మాత్రము ఏదో ఒక రకంగా పలానా బిల్డింగ్లో, పలానా ఫ్లోర్లో, పలానా రూమ్లో ఇతను మీటింగ్ పెట్టుకున్నాడు, ఎలా తెలుస్తుంది అనేది చాలా పెద్ద మిస్టరీ. కానీ మొత్తానికి ఇరాన్ యొక్క ఇంటెలిజెన్స్ వింగ్ యొక్క అతి ముఖ్యమైన కమాండర్, క్వాడ్స్ ఫోర్స్కి సంబంధించిన నాయకుడు ఇలాగ మీకు మాయమైపోవడము. ఇవాళ వార్తలు ఏమిటి అంటే ఇతను హతమయ్యాడు, ఇజ్రాయెల్ వాళ్ళు ఇతన్ని కూడా లేపేశారు, హిట్ లిస్ట్లో ఇతను కూడా ఉన్నాడు అని చెప్పి చెప్తున్నారు. అంటే ఇజ్రాయెల్ వాళ్ళు ఎక్కడా తగ్గడం లేదు, ఈ యుద్ధాన్ని వాళ్ళు ఆపే ఆలోచనే లేదు. ఇంకా ఇంకా కూడా ఇరాన్ ఏదో ఒక రకంగా ఒక మేజర్ వార్లోకి లాగాలని చెప్పి చూస్తున్నారు. ఇలాగ ఇరాన్ అనబడే దేశము ఈ మ్యాప్లోనే లేకుండా చెయ్యాలని ఆల్రెడీ ఒక వీడియోలో నేనే చెప్పాను. ఇదే ప్రయత్నమా? అమెరికా వాళ్ళు ఏమీ మాట్లాడడం లేదు. అంటే ఏంటి, ఒక భారీ ప్రణాళిక, ఒక వ్యూహము వాళ్ళకి ఉంది. ఇజ్రాయెల్ మాత్రము, బెంజమిన్ నెతన్యాహు మాత్రము ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మ్యాక్రోన్ మీద విరుచుకుపడ్డాడు. మీకోసరం చేస్తున్న యుద్ధానికి మీరు ఆయుధాలు ఇవ్వరు, మీరు డబ్బు ఇవ్వరు అంటే ఇక ఏంట్రా మీరు చేసేది, ఇక మీరు చేసే సహాయం ఏంటి? కాబట్టి మేమే యుద్ధము చేస్తాము, రేపు చెప్తాను, భవిష్యత్తులో నీ అంతు చూస్తాను, నాతో ఇలా మాట్లాడావు కదా, మరి నా యొక్క రియాక్షన్, ఈ ప్రపంచం యొక్క బాస్ ఇజ్రాయెల్, నేను నిన్న మాట్లాడాను శాంసంగ్ మళ్ళీ పుట్టాడా, అతని అవతారమే నేను అని చెప్పి బెంజమిన్ నెతన్యాహు పూర్తిగా నమ్ముతున్నాడు. కాబట్టి ఇజ్రాయెల్ విజయం అనేదే మాకు ముఖ్యము, దానికోసరము ఈ ప్రపంచాన్ని కాపాడే పనిలో నేనున్నాను, ఇంతంతమంది తీవ్రవాదులను నేను లేపేస్తున్నాను, ఇంత పెద్ద పని చేస్తున్నప్పుడు నువ్వు నాతో ఇలా మాట్లాడతావా, నీ అంతు చూస్తాను అని చెప్పి బెంజమిన్ నెతన్యాహు చెప్పారు. ఒక వీడియో కూడా విడుదల చేశారు. ఆ వీడియో ఇవాళ వైరల్గా సర్క్యులేట్ అవుతుంది. మరి మీరు ఆ వీడియో చూసారా? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.